అందరికీ నమస్కారం. Welcome back to our channel. రైతుల సంక్షేమం, అభివృద్ధి కోసం భారత ప్రభుత్వం అనేక పథకాలను ప్రవేశపెడుతుంది. పెరుగుతున్న పంట పెట్టుబడి ఖర్చులకు తగ్గించేందుకు అనేక మార్గాలను అన్వేషిస్తుంది కేంద్రం. సన్నకారు రైతులకు సబ్సిడీపై ట్రాక్టర్ కొనుగోలు చేసేందుకు అవకాశం కల్పిస్తుంది. ఇందుకు ప్రత్యేకంగా పీఎం కిసాన్ ట్రాక్టర్ స్కీమ్ను లాంచ్ చేసింది ప్రభుత్వం. ఖరీదైన ట్రాక్టర్లు కొనుగోలు చేయలేని రైతులకు ట్రాక్టర్ అద్దె భారీను తగ్గించే లక్ష్యంతో ఈ నిర్ణయం తీసుకుంది. ఈ స్కీమ్ ఇప్పటికే మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, అస్సాం, బీహార్ తదితర రాష్ట్రాల్లో అమల్లో ఉంది. రైతులు ఆన్లైన్ లేదా ఆఫ్లైన్లో ఈ యొక్క పథకం కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ స్కీమ్ ప్రయోజనాలు, అప్లికేషన్ ప్రాసెస్, అర్హత ప్రమాణాలు, అవసరమైన డాక్యుమెంట్లు వివరాలు మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. tractor scheme కోసం దరఖాస్తు చేసుకునేవారు పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల మధ్య వయసు ఉండాలి. అలానే కుటుంబ వార్షిక ఆదాయం ఒకటి పాయింట్ ఐదు లక్షల కంటే తక్కువ ఉండాలి. ఈ పథకం కింద ఒక ట్రాక్టర్ మాత్రమే కొనుగోలు చేసుకోవచ్చు. ఇంతకుముందు ఇలాంటి సబ్సిడీలను పొంది ఉండకూడదు. తప్పనిసరిగా వ్యవసాయ భూమిని కలిగి ఉండాలి. చిన్న లేదా సన్నకారు రైతు కేటగిరీకి చెందిన వారే ఈ యొక్క స్కీమ్ కింద ట్రాక్టర్లను సబ్సిడీపై పొందుతారు. దరఖాస్తుదారులు గత ఏడు సంవత్సరాల్లో ఏ ట్రాక్టర్ను కూడా కొనుగోలు చేసి ఉండకూడదు. కొన్ని అర్హత ప్రమాణాలకు అనుగుణంగా ఉన్నవారు మాత్రమే ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు. రైతులు పీఎం కిసాన్ ట్రాక్టర్ పథకం ప్రధాన లబ్ధిదారులు. వ్యవసాయం కోసం కొత్త ట్రాక్టర్ కొనుగోలు చేయడానికి వారికి ఇరవై నుండి యాభై శాతం వరకు సబ్సిడీ అందిస్తుంది ఈ కేంద్ర ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం పథకం రాష్ట్రం అధికారుల ద్వారా అమలవుతుంది. సబ్సిడీ నేరుగా లబ్ధిదారుని బ్యాంక్ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అవుతుంది. ఆయా రాష్ట్రాల్లోని విధి విధానాలను అనుసరించి రైతులు ఆన్లైన్లో లేదా ఆఫ్లైన్లో ఈ యొక్క పథకం కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. పీఎం kisan tractor scheme కోసం దరఖాస్తు చేసుకోవడానికి ఆధార్ కార్డ్ చెల్లించాల్సి ఉంటుంది. అలానే I D card, voter I D, PAN card, passport లేదా డ్రైవింగ్ లైసెన్స్ వంటివి అవసరమవుతాయి. సొంత భూమికి సంబంధించిన చట్టపరమైన డాక్యుమెంట్లు, బ్యాంక్ అకౌంట్ వివరాలు, category certificate, income certificate, pass size photo వంటివి సిద్ధం చేసుకోవాల్సి ఉంటుంది. పీఎం kisan tractor scheme కోసం ఆయా రాష్ట్రాల్లోని సర్వీసులను బట్టి ఆన్లైన్ లేదా ఆఫ్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. ఆన్లైన్లో దరఖాస్తు చేసుకునే వాళ్ళకి అర్హులైన రైతులు తమ సమీపంలోని కామన్ సర్వీస్ సెంటర్ సిఎస్సి లేదా రాష్ట్ర స్థాయి వ్యవసాయ శాఖ ఆఫీస్కు వెళ్ళి అప్లికేషన్ ఫామ్ తీసుకోవచ్చు. దరఖాస్తు ఫామ్ పేరు, ఆధార్ కార్డు ప్రకారం పుట్టిన తేదీ, జెండర్, భర్త లేదా తండ్రి పేరు, అడ్రస్, కులం, వర్గం, కాంట్రాక్ట్ వివరాలు ఇవ్వాల్సి ఉంటుంది. దరఖాస్తు పూర్తి చేసుకున్న తర్వాత దానిని సంబంధిత సిఎస్సి లేదా వ్యవసాయ శాఖకు సమర్పించాలి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీలో ఎంతమంది ఫార్మర్స్ ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching.